హైడ్రా పేరుతో 3 నెలల నుంచి హైదరాబాద్ ప్రజలను భయపెడుతున్నారని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Madhavaram Krishna Rao. అఖిలపక్షం సమావేశాన్ని పెడతామని సీఎం చెప్పడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. నల్ల చెరువులో బీఆర్ఎస్ నేతల ఆక్రమణలు ఉన్నాయి అన్న సీఎం వ్యాఖ్యలను ఖండిస్తున్నామని చెప్పారు. ఎవరు ఆక్రమణలు చేశారో సీఎం నివేదికలు తెప్పించుకోవాలని కోరారు. కూకట్పల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ నేతలు చెరువులు ఆక్రమిస్తే అధికారం మీ చేతుల్లో ఉంది, విచారణ చేసుకోండి అన్నారు ఆయన.
హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లు ఎన్నున్నాయి, హైదరాబాద్లో ఎన్ని చెర్లు ఉండేవి, ఏ కాలంలో ప్రజలు కట్టుకున్నారు చెర్లలో, ఇప్పుడు ఎన్ని చెర్లు ఉన్నాయన్నటువంటిది కూడా తెలుపవలసిన అవసరం ఉంది. నేను ముఖ్యమంత్రి గారు అఖిలపక్ష సమావేశం నేను పెడతా అని చెప్పి స్వాగతిస్తూ ఉన్నాం. నిజంగా ఈ పని 3 నెలలు చేసి ఉంటే మా దగ్గర కూకట్పల్లి బుచ్చమ్మ చచ్చిపోయేది కాదు. నిన్న ముఖ్యమంత్రి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నల్లచెరులో సున్నం చెరులో ఉన్నారని చెప్పి ఒక మాట మాట్లాడాడు. మా పార్టీ వాళ్ళు ఎక్కడ ఇట నా కాన్షియన్స్లో ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ అయితే నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ఏం యాక్షన్ ఇస్తో తీసుకో. నల్ల చెర్లు అనేటటువంటిది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి పూర్తిగా అధికారులతో మాట్లాడి నువ్వు తీసుకుంటే బాగుంటుందని ముఖ్యమంత్రి.